మహాశివరాత్రి సందర్భంగా శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి త్రిపురాంతకేశ్వర స్వామి తిరునాళ్ల రథోత్సవం పురస్కరించుకొని తేదీ 28/2/2025 శుక్రవారం ఉదయం 7 గంటల నుండి జాతీయ స్థాయి సీనియర్ ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు జరుగును. వేదిక శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం, త్రిపురాంతకం, ప్రకాశం జిల్లా. మొదటి బహుమతి 1,00,000 రూపాయలు. దాత శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, ఒంగోలు పార్లమెంటు సభ్యులు. వారి కుమారుడు మాగుంట రాఘవరెడ్డి గారు. రెండవ బహుమతి 80,000 రూపాయలు. దాత గూడూరి ఎరిక్షన్ బాబు గారు, టీడీపీ ఇన్ఛార్జ్, ఎర్రగొండపాలెం. మూడవ బహుమతి 60,000 రూపాయలు. దాత శ్రీ తంగిరాల పెద్దమూర్తిరెడ్డి గారి మనవడు బేతా వెంకటేశ్వర రెడ్డి గారు, గణపవరం. నాలుగవ బహుమతి 50,000 రూపాయలు. దాత శ్రీ నూనె పెద్దమల్లారెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు నూనె నరసింహారెడ్డి గారు, గణపవరం. ఐదవ బహుమతి 40,000 రూపాయలు. దాత Srivani and Rama residency high school, Medapi, Tripurantakam మండలం. ఆరవ బహుమతి 30,000 రూపాయలు. దాత ఇమ్మడిశెట్టి వెంకట సుబ్బారావు, త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ మరియు సత్యనారాయణ గారు, ఎర్రగొండపాలెం. ఏడవ బహుమతి 20,000 రూపాయలు. దాత శ్రీ పొన్నా వెంకటలక్ష్మి గారు, సర్పంచ్, త్రిపురాంతకం. ఎనిమిదవ బహుమతి 15,000 రూపాయలు. దాత శ్రీ తంగిరాల చిన్నమూర్తిరెడ్డి గారి జ్ఞాపకార్థం తంగిరాల వెంకటరెడ్డి గారు, గణపవరం. తొమ్మిదవ బహుమతి 10,116 రూపాయలు. దాత తేలుకుట్ల ఎల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం తేలుకుట్ల చంద్రశేఖర్ రెడ్డి గారు. స్థలదాతలు లక్కిరెడ్డి పార్వతమ్మ గారు, లక్కిరెడ్డి వీరమ్మ గారు, లక్కిరెడ్డి చిన్నకొండారెడ్డి, లక్కిరెడ్డి వెంకటలక్ష్మి గారు. ఎడ్ల పందాల కోర్టు లెవలింగ్ దాత పెద్దపోతు చిన్న శ్రీనివాసరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు అశోక్ రెడ్డి గారు. కోర్టు మెస్సు దాత బిజ్జం నాగేందర్ రెడ్డి గారు, Shri Ramajyothi sawmill and timber depot, Tripurantakam. బండదాత బూచేపల్లి సుబ్బారెడ్డి జ్ఞాపకార్థం వెంకాయమ్మ గారు, పవ్విశెట్టి మల్లికార్జునరావు గారు. మెమెంటో దాత వాసవి క్లబ్స్, త్రిపురాంతకం. కమిటీ సభ్యులు దగ్గుల వెంకటేశ్వరరెడ్డి, చిట్టి అంజిరెడ్డి, మేకపోతు చిరంజీవిరెడ్డి, పబ్బిశెట్టి మల్లికార్జునరావు, తేలుకుట్ల చంద్రశేఖర్ రెడ్డి, కె రోసిరెడ్డి, సింగారెడ్డి వెంకీరెడ్డి, సిరిగిరి గోవిందులు, ఉబ్బరపు వెంకట నారాయణ, ఆళ్ల వెంకటేశ్వరరెడ్డి. బండ పందెంలో పాల్గొనవలసిన వారు వివరాలకు సంప్రదించండి. ఉబ్బరపు రామారావు, సెల్ 9493554500. Motakatla Ramireddy, cell 8897514598.